అందరికీ నమస్కారం. మా ఛానల్ని మళ్ళీ వీక్షించినందుకు మీకు thanks చెప్తూ ఈ వీడియోలో మరికొన్ని బిఏ బిల్డర్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సో టాపిక్ వెళ్ళే ముందు ఒకవేళ మీరు bell icon and subscribe like button click చేసి క్లిక్ చేయలేనట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీ నోటి మీకు ప్రతి ఎప్పుడు మేము టాపిక్స్ చెప్పినా అవి మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. కాబట్టి మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సినదిగా కోరుకుంటున్నాం. సో ఈరోజు బిఏ బిల్డర్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు టాపిక్ బిఏ బిల్డర్లో డేటా సెట్స్ గురించి. అసలు డేటా సెట్స్ అంటే ఏంటి? డేటా సెట్స్ గురించి మీరు ప్రాపర్గా అర్థం చేసుకోవాలంటే మనకి ఎక్సెల్ షీట్ ప్రాపర్గా అర్థం అవ్వాలి. ఎక్సెల్ షీట్లో మనకి వర్క్ గ్రూప్ ఉంటుంది. వర్క్ గ్రూప్లో వర్క్ షీట్స్ ఉంటాయి. సో ఈచ్ వర్క్ షీట్లో మనము ఒక పర్టికులర్ డేటాని ఎంటర్ చేసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. సేమ్ అలాగనే మనకి టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్ మాడ్యూల్ ఉంది, CRM మాడ్యూల్ ఉంది. సిఆర్ఎంలో డిఫరెంట్ డిఫరెంట్ సబ్ మాడ్యూల్స్ ఉన్నాయి. That means lead section ఉంది, డీల్ సెక్షన్ ఉంది, ప్రొడక్ట్ సెక్షన్ ఉంది, తర్వాత ఎస్టిమే ఇన్వాయిసెస్ ఉన్నాయి, ఎస్టిమేషన్, ఇలాగ చాలా మాడ్యూల్స్ అనేవి మనకి సబ్ మాడ్యూల్స్ అనేవి CRM సెక్షన్లోని, టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్లోని, ఇలా తర్వాత H R work work flows, H R modules, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ అనేవి డేటా సెట్స్ అని అంటారు. So each part, each section in the Bitrix, the data store in the data sets. So ఈరోజు డేటా సెట్స్ గురించి క్లియర్గా చేసుకోవాలి. సో మనం డేటా సెట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మనకి డాష్ బోర్డ్ క్లిక్ చేసినప్పుడు మనకి ఇలా ఎంటీ డాష్ బోర్డ్ వచ్చినప్పుడు మనము ఈ పైన డేటా సెట్ క్లిక్ చేస్తే ఇవన్నీ డేటా సెట్సే. మనం క్రియేట్ చేసిన డేటా సెట్స్ వస్తే అలాగా Bitrix ప్రొవైడ్ చే Bitrix ప్రొవైడ్ చేసిన డేటా సెట్స్ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మనం ఓన్గా మనం ఓన్గా డేటా సెట్స్ని క్రియేట్ చేయొచ్చు, అలాగనే Bitrix ప్రొవైడ్ చేసిన డేటా సెట్స్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా Bitrix ప్రొవైడ్ చేసిన డేటా సెట్స్ని మనము క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే Bitrix this is a ఒక డేటాబేస్ ఇది. సో డేటాబేస్లో డేటా సెట్స్ అనేవి మనకి CRM సెక్షన్ యొక్క related information, task and projects related information మొత్తము కూడా ఈ డేటా సెట్స్ డేటా సెట్స్లోనే స్టోర్ అవ్వడం జరుగుతుంది. సో Bitrix ప్రొవైడ్ చేసిన డేటా సెట్స్ని మనము క్లియర్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. So we go to the S Q L lab. ఈ ఎస్క్యూఎల్ ల్యాబ్ మనకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. మనము ఓన్ డే ఓన్ చార్ట్స్ని ప్రిపేర్ చేయడానికి మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ ఎస్క్యూఎల్ ల్యాబ్. సో యాక్చువల్గా మన డేటాబేస్ నేమ్ ఏంటంటే Trino database. Trino database schema ఏంటంటే మన స్కీమా దేంట్లో బిల్డ్ చేశారంటే Bitrix twenty four స్కీమాతో రన్ అవుతుంది. నెక్స్ట్ మన టేబుల్స్, ఈ టేబుల్సే it's nothing but data sets, that's it. There is no anything confusion. Work గ్రూప్లో వర్క్ షీట్స్ ఎట్లాగైతే ఎక్సెల్ షీట్లో ఉంటాయో ఈ బిఐ బిల్డర్లో కూడా ట్రినో డేటాబేస్లో Bitrix యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ టేబుల్స్లో, ఈ స్కీమా ఏదైతే Bitrix ప్రొవైడ్ చేసిన స్కీమాలోనే మన ఇన్ఫర్మేషన్, మన టేబుల్స్ యొక్క ఇన్ఫర్మేషన్ స్టోర్ అయి ఉంటాయి. That is nothing but data sets. There is no any confusion. See this, open చేస్తా చూడండి. లీడ్స్. సో లీడ్స్లో చూడండి, లీడ్ CRM లీడ్స్, ప్రొడక్ట్ లీడ్స్లో మనం ప్రొడక్ట్స్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు, that mean fetch చేసుకోవచ్చు ప్రొడక్ట్స్ సెక్షన్లో నుండి. సో ఏమైనా స్టాటస్ హిస్టరీ కూడా మనము లీడ్ సెక్షన్లో మనకి కనిపిస్తుంది. సో ఆ డేటా కూడా ఇక్కడ స్టోర్ అవుతుంది. తర్వాత ఎనీ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ మీరు క్రియేట్ చేసిన ఆ ఫీల్డ్స్ యొక్క వాల్యూస్ కూడా that that means మీరు లీడ్ సెక్షన్లోకి వెళ్ళి కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేశారు అనుకోండి, ఆ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ యొక్క ఫీల్డ్ నేమ్స్ ఇక్కడ దీంట్లో స్టోర్ అవుతుంది. మీరు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేసిన యూజర్ ఇంటర్ఫేస్ ఫీల్డ్స్ దానికి దానికి బ్యాక్ అండ్ ఫీల్డ్స్ మీరు ప్రాపర్గా అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ యూజర్ ఇంటర్ఫేస్లో రెన్యువల్ డేట్ అని మీరు క్రియేట్ చేశారు. మీకు యూజర్ ఇంటర్ఫేస్లో ఎలా కనిపిస్తుంది? రెన్యువల్ డేట్ అని కనిపిస్తుంది. కానీ డేటాబేస్లోని మీరు క్రియేట్ చేసిన రెన్యువల్ డేటాబేస్ నేమ్తో స్టోర్ కాదు.
ఎలా స్టోర్ అవుతుందంటే రెన్యువల్ డేటాబేస్కి బ్యాక్ ఎండ్లో ఒక ఫీల్డ్ అనేది కనెక్ట్ అవుతుంది. బ్యాక్ ఎండ్ ఫీల్డ్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఆ బ్యాక్ ఎండ్ ఫీల్డ్లోనే ఈ రెన్యువల్ డేటాబేస్ యొక్క నేమ్తో మ్యాప్ అయ్యి ఆ వాల్యూ స్టోర్ అవ్వడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇవి. సో ఈ విధంగా లీడ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ని మనము డేటా సెట్స్ అని అంటారు. ఇప్పుడు మనకి CRM, మరి లీడ్స్లో కూడా CRM యాక్టివిటీ కూడా ఉంది. సో మరి అది ఎలా మరి అది ఎలాగా మనం అర్థం చేసుకోవాలంటే మనకి మొత్తం ఏదైతే CRM యాక్టివిటీ, డీల్లో యాక్టివి CRM యాక్టివిటీ ఉంటుంది, లీడ్లో CRM యాక్టివిటీ ఉంటుంది, కస్ట్ that means కాంటాక్ట్స్లో CRM activity ఉంటుంది, కంపెనీస్లో CRM యాక్టివిటీ, మొత్తం డేటా కూడా CRM యాక్టివిటీ డేటాబేస్లో డేటా సెట్స్లోనే స్టోర్ అవుతుంది. మరి ఎలాగా మరి మా లీడ్స్కి కనెక్ట్ చేసుకోవాలంటే త్రూ ఎస్క్యూఎల్ ఎస్క్యూఎల్ క్వరీ రాసుకొని మీరు జాయిన్స్ అనే కాన్సెప్ట్ యూజ్ చేసుకొని మీరు ఈ CRM యాక్టివిటీని మీ యొక్క లీడ్ లీడ్స్ని మర్జ్ చేసుకోవాలి, క్లబ్ చేసుకోవాలి. అలాగైతేనే మీకు క్లబ్ అవుతుంది, మర్జ్ అవుతుంది. దాన్ని బట్టి మీరు అనాలిసిస్ చేయగలుగుతారు. సో ఇంతటితో ఈ యొక్క టాపిక్ని ముగిస్తూ వీడియో చూసినందుకు మరొకసారి thanks చెప్తూ, మీరు ఈ వీడియోను ఉపయోగించుకోవాలనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మరి బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా మరిన్ని వీడియోలు మిస్ అవ్వకుండా ఉండగలుగుతారు. సో బిఐ బిల్డర్లో మరికొన్ని టాపిక్స్ నెక్స్ట్ సెషన్లో మనం నేర్చుకుందాం. So thank you.